పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జనహృదయ నేత మన ప్రియతమ నాయకులు ఆధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా నర్సరావుపేట నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. లింగంగుంట్ల ప్రభుత్వ హాస్పిటల్లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ముందుగా గోపిరెడ్డి రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై ఒక్క యాభై
నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మన ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే హ్యాట్రిక్ ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
అన్నా అన్నా కేక్ తినిపించిన వాళ్ళు సైడ్ వచ్చి అన్నా నెట్టుకుపోకండి, నిదానంగా సైడ్ వచ్చేయండి.
రావాలి, అందరం కూడా ప్రయాణం చేయాలి. అప్పుడే మనకి పార్టీకి మనకి బలం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి.
మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, DO గారు ఆధ్వర్యంలో
A happy birthday. Thank you, thank you. Please be seated.
ఇచ్చినటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవ సందర్భంగా వివిధ లేఅవుట్లలో ఇప్పటికే వివిధ దశల్లో ఇల్లులు పూర్తి చేసుకుంటున్నారు. కానీ ఇది ఇకుర్తి లేఅవుట్.
విద్యార్థులందరూ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఒకసారి చప్పట్లో.
సిబ్బంది అంతా ఎవరికైతే పట్టాలు వాళ్ళందరికీ ఇష్యూ చేయాలి. ఎవరైతే కింద ఉన్నారు కమిషనర్ గారు వాళ్ళందరికీ ఇచ్చేసి పంపించాలి పట్టాలని.
ప్రభుత్వం చిట్టిబాబు గారు, మన డిప్యూటీ మరి DO గారు, DO గారు అందరూ కూడా కమిషనర్ గారు అందరూ ఆధ్వర్యంలో కాలనీలు, బాల్కనీలు, మరి అంతటి చక్కని దాదాపు పన్నెండు వందల ఐదు ఇళ్ళు గోపిరెడ్డి గారి కృషితో వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా జ్యోతిపాల్ గారు, సుజాతపాల్ గారు కూడా.
ఆ, రండి. తర్వాత
ముప్పై మూడో వార్డు నుంచి పొదిలి నాగరాజ్
అమ్మా మీ పేరు పిలిచేసి లైన్లోకి వచ్చేసి
పొదిలి నాగరాజ్ కుమారి, వంగవల్లి సంధ్యారాణి.
అమ్మా కొంచెం వెనక్కి జరగమ్మా. అమ్మా
మరి గోపిరెడ్డి గారి నాయకత్వంలో చోటులు ఎక్కడ ఉండాలి, ఎక్కడ ఇవ్వాలి, పేదలకి అందించేటువంటి
సార్
ఇరవై మూడో వార్డు నాగాయలంక రమాదేవి. తొందరగా రండి.
నా ఇల్లు మరి అందమైన
దాసరి సాంబా గారు, అరవపల్లి మల్లేశ్వరి గారు.
నాకు బ్యాగో బోలో దిన భర్ ఖడాతే హే.
ట్యాబ్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత మన
అమ్మా ఒక్క నిమిషాలు ఉండండి అమ్మా, అందరూ పట్టాలు తీసుకో.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై ఒక్క యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా మహిళలకి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత ఎన్నో కష్టాల్ని, ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీ కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీని కూడా ఎదిరించి బయటకు వచ్చిన తర్వాత ఆయనకి పదహారు నెలలు జైల్లో పెట్టినా సరే ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా విశ్వాసంతో విశ్వసనీయత అంటే ఏంటో చూపెట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా నూట యాభై ఒక్క సీట్లతో గెలుపొంది ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం ఆయన యొక్క పట్టుదలకి, ఆయన యొక్క వ్యక్తిత్వానికి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ మరింత దృఢ సంకల్పంతో ముందుకు వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
कैसा बे माइक आता तो सामने वाइट रखबे नको जाना तो सोदी मेरे बेटे नको हके वाता नहीं इतना है तो दिखलान बे खाली वॉइस पे क्या ना क्या तेरा ही खाले जगह से।
అలానే ఈరోజు కార్యక్రమాలు, అనేక కార్యక్రమాలు ఈరోజు పెట్టడం జరిగింది. ఈరోజు మొట్టమొదట ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో, తర్వాత మన గవర్నమెంట్ హాస్పిటల్, కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ అంటే లింగంగుంట్ల దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు, అట్లానే అక్కడున్న పేషెంట్స్కి పండ్లు, బ్రెడ్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత టౌన్ హాల్లో పట్టాల పంపిణీ కార్యక్రమం, దాదాపు పన్నెండు వందల మందికి పట్టాల పంపిణీ కార్యక్రమం, టెంట్లు పంపిణీ కార్యక్రమం, ఈ రెండు కూడా ఉంటాయి.
ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ తిరిగి ఏడు గంటల కల్లా అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మన పార్టీ ఇస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. సాయంత్రం టౌన్ హాల్లో సెమీ క్రిస్మస్ కార్యక్రమం ఉంటుంది. మన గ్రామానికి సంబంధించిన క్రైస్తవ సోదరులందరినీ కూడా మనం తీసుకొచ్చే కార్యక్రమం చేయాలి. అందరికి కూడా కలిపి సాయంత్రం మరి సెమీ క్రిస్మస్ వేడుకలు, అదేవిధంగా భోజనం కార్యక్రమం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి.
నరసరావుపేటలో ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం. నేను అడుగుతా ఉన్నాను, గతంలో ఎంతో మంది పాలకులు పరిపాలించారు. ఎప్పుడైనా ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటే ఒక వంద రెండు వందల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఆ నియోజకవర్గంలో ఇక మా దగ్గర స్థలం లేదనేవాడు. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు. ఈ రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించారు. ముప్పై మూడు లక్షలు, ఇది సామాన్యమైన విషయం కాదు. ముప్పై మూడు లక్షలకు గాను అర యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూములు కొనుగోలు చేశాం. యాభై ఏడు వేల కోట్లు. మళ్ళీ దానిలో రోడ్లు వేయటానికి కానీ, లేకపోతే కరెంట్ ఇవ్వటానికి కానీ, ఇతర బోర్లు వేయటానికి కానీ దాదాపు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టడం జరిగింది. మొత్తం కలిపి సుమారు ఎనభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ముప్పై లక్షల మందికి ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రతి పేదవాళ్ళు కూడా. ఈరోజు నరసరావుపేట పట్టణంలో ఒక సెంటు కొనుక్కోవాలంటే సుమారు ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఇవాళ ఖర్చు పెట్టాలి. ఇల్లు కట్టుకోవాలంటే మళ్ళీ ఒక పది లక్షల నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. పాతిక లక్షలు ఉంటే కానీ ఈరోజు సొంత ఇల్లు కల నెరవేరదు. అలాంటిది ఇవాళ స్థలం ఇచ్చి మళ్ళీ ప్రభుత్వం తరపు నుంచి ఇల్లు కూడా శాంక్షన్ చేపించి రెండు లక్షల రూపాయలు ఇంటికి ఇచ్చి ఈరోజు నిర్మాణం చేస్తూ ఉన్నారు. అట్లానే ఆప్షన్ త్రీ ఆప్షన్ త్రీ కింద ఇల్లు ఎవరైనా నిర్మాణం చేసుకోలేకపోతే ప్రభుత్వం తరపు నుంచే నిర్మాణం చేస్తారు. ఇవాళ నరసరావుపేట నియోజకవర్గంలో దాదాపు పంతొమ్మిది వందల మందికి మనం ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్నాం ప్రభుత్వం తరపున. మొత్తం కలిపి ఈరోజు ఉప్పలపాడు లేఅవుట్లోనే దాదాపు మూడు వేల మంది ఈరోజు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, నిర్మాణం చేసుకుంటూ ఉన్నారు. అయిపోవచ్చినాయి మూడు వేల ఇల్లు. డిసెంబర్ కల్లా మూడు వేల ఇల్లు పూర్తి చేస్తాం. మిగిలిన రెండు వేలు కూడా వచ్చే జూన్ నాటికి పూర్తి చేసే కార్యక్రమం కూడా చేస్తాం. ఇది మామూలు విషయం కాదు. పెద్దలు చెప్పారు, ఒక పెళ్లి చేయవయా, ఒక ఇల్లు కట్టవయా. ఆ కష్టం ఏంటో ఇల్లు కట్టేవాళ్ళకి తెలుసు. ఎంత కష్టమైన పనో ఇల్లు కట్టుకోవాలంటే చిన్న పని నుంచి పెద్ద పని ఎంత కష్టమైన చూసి. ఈరోజు నేను ఉప్పలపాడు లేఅవుట్లో చూశాను, గతంలో కూడా వెళ్ళి బ్రహ్మాండంగా కట్టుకున్నారు. ఒక ఫ్లోర్ అయిపోయింది, రెండో ఫ్లోర్ పైన ఒక్కొక్కరు ఆరు లక్షలు ఏడు లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. అక్కడ ఖచ్చితంగా ఒక మంచి లేఅవుట్ని నరసరావుపేట నియోజకవర్గంలో మనం చూస్తే ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్లు ఉంటుంది ఉప్పలపాడు లేఅవుట్.
మీకు ఇంకో విషయం, ఇప్పుడు ఇక్కుర్తి లేఅవుట్ కూడా అక్కడి నుంచి రోడ్డు వేస్తా ఉన్నాం. సుమారు కోటి ఇరవై లక్షలు పెట్టి ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయించాం. ఉప్పలపాడు లేఅవుట్ నుంచి ఇక్కుర్తి లేఅవుట్ కూడా మంచి రోడ్డు కోటి ఇరవై లక్షలు పెట్టి రోడ్డు కూడా వేస్తాం, మంచి రోడ్డు. సో ఈ విధంగా మరి పెద్ద ఎత్తున దాదాపు ఏడు వేల నూట డెబ్బై ఏడు మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం. అందులో పన్నెండు వందల ఐదు మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు ఇచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మరి మీ యొక్క పేదవాళ్ళ యొక్క కళని సాకారం చేసే కార్యక్రమం. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, చాలామంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏ ఏ పథకాలు వస్తున్నాయో. ఏమ్మా అన్ని పథకాలు వస్తున్నాయా? అమ్మ ఒడి, చేయూత, ఆసరా, ఆయన అన్ని మీ పేరు మీదనే ఇస్తున్నాడు. మీ మీదనే ఈరోజు ఆయన ఆశలు పెట్టుకున్నాడు, అది వాస్తవం. డ్వాక్రా మహిళలకు ఆసరా, అమ్మ ఒడి, చేయూత, చేదోడు, ఈ విధంగా ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు అన్నీ కూడా మహిళల పేరు మీద ఇచ్చే కార్యక్రమం. కాబట్టి మీరందరూ కూడా ఆయన్ని మళ్ళీ గెలిపించుకుంటే ఈ పథకాలు ఎన్నో వస్తాయి. ఇంకా ఎవరైనా రాని వాళ్ళకి కూడా మనం ఇళ్ల పట్టాలు అందించే కార్యక్రమం చేస్తాం. ఇంకా థర్డ్ ఫేజ్లో కూడా ఇంకా భూమి చూస్తూ ఉన్నాం. దయచేసి అది కూడా ఇళ్ల పట్టాలు కేటాయించే కార్యక్రమం త్వరలోనే చేసి ఇంకా రాని వాళ్ళకుంటే వాళ్ళకు కూడా కవర్ చేసే కార్యక్రమం చేస్తాం. సో ఇది జగనన్న ప్రభుత్వం యొక్క లక్ష్యం. మంచి కార్యక్రమం, ట్యాబులు అందించే కార్యక్రమం. దాదాపు పల్నాడు జిల్లాలో పద్దెనిమిది వేల నూట అరవై ఐదు మందికి ఈరోజు ట్యాబులు అందించే కార్యక్రమం. మీరందరూ ఎయిత్ క్లాసా నైన్త్ క్లాసా? అందరూ ట్యాబులు తీసుకునేవాళ్ళే వచ్చారు. ఓకే, అందరూ ఎయిత్ క్లాస్ పిల్లలు, అది కూడా ట్యాబులు కూడా చూపిస్తున్నారు. సో బ్రహ్మాండంగా ఈరోజు ట్యాబులు బ్రహ్మాండంగా మీ అందరికీ ట్యాబులు ఇస్తున్నారు. ట్యాబుల్ని వినియోగించుకోవాలి. ఈరోజు చెడిపోవడానికి అవకాశం ఉంది, బాగుపడటానికి అవకాశం ఉంది, రెండు అవకాశాలు ఉన్నాయి. ట్యాబులు పెట్టి సినిమాలు చూడటం, లేదా దాన్ని పాస్వర్డ్ లీక్ చేసుకొని దానిలో యూట్యూబ్లు చూడటం, లేకపోతే ఇతర సినిమాలు, మీడియాలు, వీడియో వీడియోలు చూడటం, ఇవన్నీ కాకుండా దాన్ని మీకు అందరికీ ఈరోజు ఎందుకు ఇచ్చారంటే బైజూ సంస్థ ఇచ్చిన మెటీరియల్ మీకు అందులో పొందుపరిచే కార్యక్రమం చేశారు. బైజూ సంస్థ ఎందుకు ఈరోజు ఇచ్చింది అంటే ఒక ఫౌండేషన్, మీకు ఎయిత్ క్లాస్ నుంచే ఒక ఫౌండేషన్ కోర్స్ అది. ఎనిమిది, తొమ్మిది, పది క్లాసుల్లో ఈరోజు మనం చూసాం, ఐఐటికి పోవాలన్నా మెడిసిన్కి పోవాలన్నా ఎనిమిదో క్లాస్ నుంచే ప్రైవేట్ విద్యా సంస్థలో కోచింగ్ చెప్తా ఉన్నారు. ఐఐటి బ్యాచ్, మెడికల్ బ్యాచ్ అని సపరేట్ చేసి ఎనిమిదో క్లాస్ నుంచే వాళ్ళకి ఏం చెప్పరు, మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సైన్స్ చెప్తారు. ఈ నాలుగు సబ్జెక్టులే చెప్తున్నారు. హిస్టరీ చెప్పట్లేదు, ఇంగ్లీష్ చెప్పట్లేదు, తెలుగు చెప్పట్లేదు. ఈ నాలుగు చెప్పి ప్రైవేట్ కాలేజ్లో వాళ్ళకి టాప్ ర్యాంక్స్ వస్తున్నాయని చెప్పుకుంటున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, టాప్ ర్యాంకులు వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఫెయిల్ అయిపోతున్నారు.
ఎందుకంటే ఇంగ్లీష్ కూడా మాట్లాడటం తెలియదు కాబట్టి. మీకు అట్లా కాదు, ఈరోజు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఎవరో ఈ బైజు ఎవరో తెలుసా మీకు అందరికీ? పిల్లలకి బైజు అంటే ఏంటి? బైజు అంటే ఎవరో? బైజు వీరేంద్రన్ అని కేరళకి సంబంధించిన ఒక వ్యక్తి. ఇతను ఏం చేసేవాడంటే, ఇతనికి ఇంజనీరింగ్ చదువుకున్నాడు కేరళలో. ఇంజనీరింగ్ చదువుకున్న తర్వాత వాళ్ళ జాయిన్ అయ్యాడు, ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత వాళ్ళ బ్యాక్ ఫ్రెండ్స్, వాళ్ళ కొలీగ్స్ చాలామందికి ఉద్యోగాలు రాకపోతే సెలవులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. బెంగళూరులో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ చెప్పాడు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ ఐఐటి ఎగ్జామ్స్ అట్లానే నేషనల్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళలో ముప్పై మందికి మొదటి విడతలో ర్యాంకులు వచ్చాయి. ముప్పై మందికి. సరే, నా గొప్పతనం కాదులేది, వాళ్ళు బాగా కష్టపడ్డారని చెప్పి ఆయన మళ్ళీ ఉద్యోగానికి వెళ్ళాడు. ఉద్యోగానికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి ఎగ్జామ్స్ వచ్చే ముందు వాళ్ళ అక్కడ ఉన్న మిగిలిపోయిన వాళ్ళందరూ మళ్ళీ పిలిచారు, ఈయన్ని. అన్నా నువ్వు ఒక్కసారి రావాలి మా కోసం, మేమందరం మిగిలిపోయాం కదా, మాకు కూడా సహాయం చేయమని. సో ఆయన మళ్ళీ బెంగళూరు వచ్చి వాళ్ళందరికీ కోచింగ్ ఇచ్చాడు. కోచింగ్ ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ యాభై మందికి ఈసారి మళ్ళీ ర్యాంకులు వచ్చాయి ఐఐటీల్లో ఒకటి. సో అప్పుడు వాళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ కోరారు, ఎందుకు నువ్వు ఒక మంచి మెటీరియల్ తయారు చేసి పిల్లలకి ఎందుకు కోచింగ్ ఇవ్వు, నీ వల్లే మేమందరం ర్యాంకులు పొందామని చెప్పి వాళ్ళందరూ చేస్తే అప్పుడు ఆయన బైజు సంస్థ అనే ఒక సంస్థను పెట్టి దానికి మెటీరియల్ ఇచ్చి తర్వాత ఇప్పుడు ఆ సంస్థ ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల సంస్థ అయింది. దానిలో పార్ట్నర్స్ ఎవరో తెలుసా? సచిన్ టెండూల్కర్, షారూక్ ఖాన్ ఇలాంటి పెద్దలందరూ వచ్చి అతనికి సహాయం చేసి ఇవాళ మీరు ఈ పిల్లలకే కాదు, ఇంజనీరింగ్ ఐఐటి వాళ్ళకే కాదు, స్కూల్ పిల్లలకు కూడా మీరు ఫౌండేషన్ కోర్సు ఇవ్వాలంటే ఆరో తరగతి నుంచి బైజూ మెటీరియల్ ఇవాళ తయారు చేశాడు ఆయన. సో అలాంటి పెద్ద సంస్థ అది. మెటీరియల్ కొనుక్కోవాలంటే ఒక్కొక్కరి ఈ ట్యాబ్ కొనుక్కోవాలంటే ఒక్కొక్క ఎంత అవుద్ది, పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు అయింది ట్యాబ్. దీనిలో బైజూ మెటీరియల్ కొనుక్కోవాలంటే ఒక్కొక్క సంవత్సరానికి దాదాపు ముప్పై వేల రూపాయలు అయింది. కలిపి మొత్తం నలభై ఐదు వేల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఇస్తూ ఉన్నారు, పిల్లలందరికీ. జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఉచితంగా ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ప్రభుత్వ స్కూల్స్లో అంటే, ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న పిల్లలతో మీరు పోటీ పడాలి, వాళ్ళకే ర్యాంకులు రాకూడదు, ప్రభుత్వ పాఠశాలలో కూడా ర్యాంకులు రావాలి. మీకు కూడా ఇంజనీరింగ్ ర్యాంకులు, మెడిసిన్ ర్యాంకులు, ఐఐటి ర్యాంకులు వస్తాయి గట్టిగా చదివితే. బైజూ మెటీరియల్ అంటే బ్లాక్ బోర్డ్ మీద మీ టీచర్ చెప్పేది ఒక డైమెన్షన్లో ఉంటుంది, కానీ బైజూ సంస్థ ఇచ్చింది ఒక యానిమేషన్ పిక్చర్ లాగా ఉంటుంది.
అంటే మనం ఒక పేపర్ చదువుతాం, పేపర్ చదివిన దానికి సినిమా చూసిన దానికి చాలా తేడా ఉంది. సినిమా కథ ఓ పది సంవత్సరాల తర్వాత అని చెప్తారు, మీరు చెప్పరా? పోకిరి సినిమా కథ చెప్పమంటే అందరూ చెప్తారు, సినిమా మహేష్ బాబు సినిమా కథ. లేకపోతే ఏదైనా సినిమా కథ చెప్పాలంటే ఇమీడియట్గా చెప్తారు. కానీ ఒక పేపర్ చూసింది చెప్పాలంటే చాలామంది మర్చిపోతారు. సో ఇదే ఈ పేపర్లో ఉన్న మెటీరియలే ఒక కథలాగా మీ అందరికీ బైజూ మెటీరియల్లో ఇవ్వడం జరిగింది. ఒక animation picture, live picture, cell wall ఎలా ఉంటుంది, సెల్ వాల్ అంటే ఏంటి అనేది ఒక లైవ్ పిక్చర్ ఇస్తారు. సో యానిమల్ సెల్కి ప్లాంట్ సెల్కి తేడా ఏంటి మీరు ఒకసారి చూడండి. బైజూ మెటీరియల్ చాలా చక్కగా ఇస్తాడు. మూడు మూడే మూడు పాయింట్లు, ఆ మూడు పాయింట్లు కూడా భలే డిఫరెన్షియేట్ చేసి ఇస్తాడు. సో అంత చక్కగా మెటీరియల్ ఇచ్చేది ఎందుకంటే మీకు ఫౌండేషన్ గట్టిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఇక్కడి నుంచే చదువుకోవాలి. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చాడు జగన్ మామయ్య. జగన్ మామయ్య మీకు ఇంగ్లీష్ మీడియం డ్రస్సులు, పుస్తకాలు, బూట్లు, మధ్యాహ్న భోజనం, మరి స్కూల్స్లో నాడు నేడు కింద మంచినీళ్ళు, టాయిలెట్స్, ఇవన్నీ అద్భుతంగా, బ్లాక్ బోర్డ్స్, ఇవన్నీ అద్భుతంగా చేశారు. ఎవరైనా చేశారా? ఏ ముఖ్యమంత్రి అయినా? ఎవ్వరు కూడా చేయలేదు. ఒక్కసారి చంద్రబాబు నాయుడు నియోజకవర్గం, కుప్పం నియోజకవర్గంకి వెళ్ళి మొన్నే అధికారులందరూ పరిశీలించారు. అక్కడ పాఠశాలలు కూడా ఆయన అభివృద్ధి చేసుకోలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముప్పై వేల పాఠశాలని పదహారు వందల కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ ఖర్చు పెట్టి చేస్తారు. ఒక్కో పాఠశాలకి ఎంత ఇచ్చారు తెలుసా? శంకర భారతీపురం.
నా పేరు పిండం బాబురావు, సత్తెనపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్. మరి ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదిన సందర్భంగా మా మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి పిలుపు మేరకు ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది మరి స్వచ్ఛందంగా వచ్చి రక్తం ఇవ్వటం జరిగింది. ఇది ఇది రాష్ట్రంలోనే గొప్ప సంఘటనగా మేము భావిస్తున్నాం. మరి స్వచ్ఛందంగా మరి అంబటి రాంబాబు గారి పిలుపు మేరకు వచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే సేవా కార్యక్రమాన్ని కొనసాగించాలని, అంబటి రాంబాబు గారికి మళ్ళా తిరిగి ఇక్కడ టికెట్ ఇచ్చి అత్యధికంగా మరి మెజార్టీ గెలిపిస్తారనేది ఈ రక్తదాన శిబిరంతోనే స్టార్ట్ అయిందని తెలుపుతూ జై అంబటి, జై జగన్.
జై జగన్, జై జగన్.
గౌరవనీయులు ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటో జన్మదిన సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో అంబటి రాంబాబు గారు మన మంత్రివర్యుల నాయకత్వంలో ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అనూహ్యంగా కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా స్పందించి ఎనిమిది వందల అరవై మూడు మంది ఈ రోజున రక్తదానం చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప సంఘటనగా నేను భావిస్తున్నాను. ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదో కార్యక్రమం చేయాలనే తపనలో తపన ప్రజల్లో కనిపించింది. ఇది చాలా శుభసూచకం. స్వచ్ఛందంగా ప్రజలు తరలి వచ్చారు. పొద్దున పది ఎనిమిది గంటలకు మొదలైనటువంటి ఈ రక్త రక్తదాన శిబిరం మరి ఇప్పుడు ముగిసింది. ఇది చాలా ఆనందకరమైన విషయం. ప్రజలు చైతన్యం రావాలి. మరి వచ్చే మా కాలంలో కూడా ఇటువంటి ప్రజలు ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొనే విధంగా, సోషల్ సర్వీస్ చేసే విధంగా ప్రోత్సహించడం అనేది రాంబాబు గారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది స్వచ్ఛందంగా వస్తే ఈ సంవత్సరం దానికి మించి ఎనిమిది వందల అరవై మూడుగా రికార్డ్ అయింది. ఇంకా కొంతమంది లోపల ఇంకా రక్తదానం ఇస్తున్నారు. దీన్ని ఈ సత్యవేడు ప్రజల యొక్క విజయంగా ఇది ఒక గొప్ప సంఘటనగా నేను అభివర్ణిస్తున్నాను. జై జగన్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై అంబటి, జై అంబటి, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.